మరొక ప్రధానమైన వార్త, సాదాబైనామాకు విచారణే ప్రామాణికం. భూభారతి చట్టం కింద నోటీసులు జారీ చేసి క్రమబద్ధీకరణకు వేగంగా ప్రక్రియ, అక్కడక్కడ అభ్యంతరాలు అని ఈనాడు దినపత్రికలో వచ్చింది. తెల్ల కాగితాలపై ఒప్పందాలతో సాదా బైనామాలతో జరిగిన భూ కొనుగోళ్లను క్రమబద్ధీకరించేందుకు రెవెన్యూ అధికారులు విచారణే ప్రామాణికంగా తీసుకుంటున్నారని, పెద్దల సమక్షంలో జరిగిన భూముల కొనుగోళ్లు అధికారిక గుర్తింపు దక్కటుండడంతో రైతుల కుటుంబాలు ఆనందం వ్యక్తమవుతుందని చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రెవెన్యూ శాఖ ఏ విధమైన అవినీతి రాజ్యమేలుతుందో మనందరికీ తెలిసిందే. ఈ యొక్క గత ప్రభుత్వం ధరణి పేరుతో కొన్ని సంస్కరణలు తీసుకొచ్చింది, కానీ అవి చాలా వరకు ఫెయిల్ అయ్యాయి. ఇప్పుడు భూభారతి ద్వారా కూడా ఈ తెల్ల కాగితాలలో ఒప్పందం చేసుకున్న వాళ్ళందరికీ క్రమబద్ధీకరిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ రైతులకు ఈ విధంగా మేలు జరుగుతుందా లేదా అనేది మనం చూడాల్సి ఉంది. రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో నిజమైన విచారణ చేపట్టి నిజమైన లబ్ధిదారులకు ఎవరైతే కబ్జాకు ఉన్నారో, నిజంగా ఎవరైతే దీనికి లబ్ధిదారులో వారికి భూమి అందించే ప్రయత్నాలు చేయాలని కోరుకుంటున్నాము.